జోగులాంబ గద్వాల జిల్లాలో పండించిన పత్తి రైతుల నుండి ఎకరాకు రెండు కింటాల పంటను మాత్రమే కొంటామని సీడ్ ఆర్గనైజర్లు కంపెనీలు రైతులపై షరతులు విధించడంతో పండించిన మొత్తం పంటను విక్రయించాలని కలెక్టర్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో రైతులను అందరినీ రానివ్వకపోవడంతో రైతులు కలెక్టర్ కార్యాలయం ముందు రోడ్పై బైఠాయించారు ఈ సందర్భంగా నడిగడ్డ అక్కుల పోరాట సమితి అధ్యక్షులు రంజిత్ మాట్లాడుతూ దాదాపు నలబై ఐదు వేల ఎకరాలకు పైగా పండిస్తున్న పత్తి పంటలో రైతులు ఘోరంగా మోసపోతున్నారని రైతులను అడ్డుపెట్టుకుని బ్రతుకుతున్న సీడ్ కంపెనీ ఆర్గనైజర్లు అందాల ఎక్కుతున్నారని రైతులు రైతుగానే మిగిలిపోతున్నారని అన్నారు ఈ ప్రాంతంలోని ఆర్గనైజర్లు కావచ్చు కంపెనీలు కావచ్చు అనేక రకాలుగా దూపిడి గురి చేస్తున్నటువంటి పరిస్థితి మొన్నటికి మొన్న హైదరాబాద్ నుంచి వచ్చినటువంటి రాష్ట్ర రైతు వ్యవసాయ కమిషన్ ఏదైతే ఉన్నదో ఆ కమిషన్ ఎదురు కూడా శిల్పత్ రైతుల యొక్క సమస్యలను విన్నవించుకోవడం జరిగింది ఆ సమస్యలను పరిష్కారం చేస్తామని హామీలు ఇచ్చినారు ఆ హామీలు అమలు కాకముందే మళ్ళొక కొత్త రకమైనటువంటి నాటకానికి తెరలేపినారు ఈ ప్రాంత ఆర్గనైజర్లు కంపెనీలు కేవలం ఇప్పటిదాకా గత సంవత్సరం పేమెంట్ ఇప్పటిదాకా అయ్యలేదు ఈ సంవత్సరం షీట్ ఇచ్చినారు క్రాసింగ్ స్టార్ట్ అవుతున్నది దాదాపు లక్ష ఎకరాకు లక్ష రూపాయలకు పైగా పెట్టుబడి పెట్టారు ఇప్పుడు కొత్తగా ఒక మెలుక పెట్టినారు లేదు మా దగ్గర గత సంవత్సర విత్తలనే చాలే ఉన్నాయి కాబట్టి ఎకరానికి కేవలం రెండు క్వింటాల్ మాత్రమే తీసుకుంటాము తీసుకునే ప్రసక్తి లేదని చెప్పేసి రైతులకు చెప్తే ఈరోజు మేమంతా రైతులంతా అడిగడకలో పోరాడు సార్ పెద్ద ఎత్తున రైతులంత ఇక్కడికి వచ్చినాం రైతులంతా కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నాం ఖచ్చితంగా మేము పంట పండించే మొత్తాన్ని కొనుగోలు చేసేదాకా నిన్నటి నిన్న ఇంగిట్టి దగ్గర రహదారి పైన రోడ్ ఎక్కి మేము నిరసన జరిపితే లేదు మీరు రేపు కలెక్టరేట్ ఆఫీస్కి రండి మొత్తం రైతులతో మాట్లాడి కంపెనీలతో ఆర్గనైజర్లతో మాట్లాడుకో నిర్ణయం తీసుకున్నామని చెప్పి ఈ రోజు రైతులను మిమ్మల్ని రోడ్ల మీద కూర్చోబెట్టారు అక్కడ లోపల ఆర్గనైజర్లు కంపెనీలు కూర్చోబెట్టున్నారు అసలు రైతుల బాధ అయిన కూడా మా కష్టాలు లోపల మీరు ఏం నిర్ణయం తీసుకుంటారు మాకు అర్థం కాదు మేము ఒకటే డిమాండ్ చేస్తాం రైతు ఎంత దిగుబడి చేస్తే అంత మంచిది ఎంత దిగుబడి చేస్తే అంత మంచిది పంట పండించిన